ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్ష నేత జగన్ చాపరాయి యాత్ర ఆషామాషిగా తీసుకోవాల్సినటువంటి వ్యవహారం ఏం కాదు. వాస్తవానికి అటవీ ప్రాంతం, గిరిజన ప్రాంతాల్లో వైసీపీకి మంచి పట్టే ఉంది. గత ఎన్నికల్లో వైసీపీ గెలిచింది, ఎక్కువ సీట్లను కూడా సంపాదించింది. అట్లాంటి సీట్లను సంపాదించినటువంటి పార్టీ కాస్త పెద్ద ఎత్తున ఈ రోజున జనంలోకి మళ్ళీ వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ రోజున జరుగుతున్నటువంటి తంతు అది కీలకమైనటువంటిది. చాపరాయి లాంటి ప్రాంతంలో వెళ్ళటం, ఆ వెళ్ళడంలో కూడా కీలకమైనటువంటి అంశం గిరిజనులతో మమేకమవడం, గిరిజనులు అక్కడ జ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకోవడం. ఒక పక్కన పెద్ద ఎత్తున విషజ్వరాలతో ప్రజలు చనిపోతున్నటువంటి వేళ ఎందుకు అలా చనిపోతున్నారన్నటువంటి విషయాన్ని అధికార పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఒక విచిత్రమైనటువంటి ట్విస్టులతో పక్కన పెట్టింది. అసలు విషయం ఏంటంటే అక్కడ తిండి లేదు. దాదాపుగా బియ్యం ముప్పై ఐదు కిలోల దాకా అందుకునేటువంటి అవకాశం గిరిజనులకు ఉంది ఐటీడీఏ ద్వారా. కానీ అది తెచ్చుకోవడానికి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం నడిచి వెళ్తే గిరిజన కోఆపరేటివ్ స్టోర్స్ వాళ్ళు ఆ బియ్యం ఇవ్వాలంటే ఉప్పు పప్పులు వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలని చెప్పి రెండు వందల యాభై రూపాయల దాకా బిల్లులు కట్టాలన్నటువంటి లెక్కలు చెప్తున్నారు. అంటే అంత డబ్బులే ఉంటే గిరిజనులు అసలు అక్కడ దాకా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ గిరిజనులు అక్కడికి వెళ్ళి అది కొనుక్కోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడతా ఇళ్ల దగ్గర పండినటువంటి పనస తొనల్ని పనస చెట్లతోనే బతికేస్తున్నారు. ఆ పనస కాయల్ని తినేసి ఆ కొండల మీద నుంచి జాలువారినటువంటి నీళ్ళని ఫిల్టర్ చేసుకుని, అది కూడా ఫిల్టర్ అంటే మనకు మళ్ళీ పెద్ద పెద్ద ఫిల్టర్లు ఏమి ఉండవు వాళ్ళ దగ్గర. ఒక తొట్టిలో నీళ్ళని నింపుతారు, దాని కింద ఇంకొక తొట్టు ఉంటుంది, ఆ తొట్టిలో బ్లీచింగ్ కలుపుతారు, ఆ నీళ్ళని ఆ తర్వాత ఇంకొక ఫిల్టర్ లాగా మూడో తొట్టులోకి పంచుకుని ఆ నీళ్ళని తాగుతారు. అవన్నీ కూడా ఈ సీజనల్గా ఎండాకాలంలో చనిపోయినటువంటి జంతువుల మీద నుండి వచ్చినటువంటి నీళ్లు కావడంతో కలుషితంగానే ఉంటాయి. ఆ కలుషిత నీళ్లు తాగి సరైనటువంటి తిండి లేకపోవడం వల్ల నీరసంతో చనిపోతున్నారన్నటువంటి నిజం జగన్ చాపరాయి టూర్ ద్వారా బయటపడింది. ఇప్పుడు ప్రభుత్వం ఇదే పని గతంలో కూడా జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో విశాఖ ఏజెన్సీలో దాదాపుగా ఐదు వేల ఐదు వందల మంది గిరిజనులు చనిపోయినప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించి రోసయ్యేమో ఏమీ లేదంటాం, నాగం జనార్దన్ రెడ్డి ఏమో చనిపోయారని లెక్కలు చెప్పినటువంటి సమయంలో కూడా ఓవరాల్గా ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి మీడియాకి స్పష్టంగా కనిపించినటువంటి నిజం అదే అనమాట. ఎక్కడైతే ఆ చాపరాయి, ఇవాళ చాపరాయి కావచ్చు, ఆ రోజున విశాఖ మన్యం ఏజెన్సీ కావచ్చు, అక్కడ జరిగినటువంటి వ్యవహారంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరన్నది ఆ రోజున లెక్క తెలిసింది, ఎందుకన్నది కూడా లెక్క తెలిసింది. ఈవేళ ఆ వ్యవస్థకి పరిష్కారం ఏంటి అన్నటువంటిది లెక్క తేలింది. ఈవేళ చాపరాయి ఘటన చూసిన తర్వాతనైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాల్సింది. ఇది ఏదో జగన్ మీదనో లేకపోతే జగన్కి సంబంధించినటువంటి ఆరోపణల గురించినో మాట్లాడడం పక్కన పెట్టేసి అసలు నిజమేంటన్నటువంటిది కనిపెట్టి ఈవేళ వాళ్ళకి తిండిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళకి తిండి నీటిని అందించాల్సిన అవసరం ఉంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.